కరివేపాకు కారపొడి, దాంట్లో పోపు నూనె వేసుకోవాలి ముందుగా. ఆ తర్వాత మిరపకాయలు వేసుకుని మిరపకాయలు వేసుకోవాలి. మిరపకాయలు వేయించుకోవాలి. ఇలా వేగాక తీసుకోవాలి మిరపకాయలు. కరివేపాకులో కొంచెం నూనె వేసుకోండి, కొద్దిగా వేగాలి కదా మరి కాస్త కరివేపాకు. ఇలా వేయించుకోవాలి కరివేపాకు. ఇలా తీసేసుకోవాలి. వేసుకోవాలి కొంచెం రుచి కోసం బాగుంటుంది. ఇలా వేయించుకోవాలి. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఇంగువ కలిపి రెండు నాలుగు వేయించుకోవాలి. వేగాక తీసేసుకోవాలి. రంగు రాకుండా మరీను ఇలా తీసేసుకోండి. మిరపకాయలు ఆరుకోవాలి. శనగపప్పు, జీలకర్ర ఇవి వేసేసుకోవాలి. వేసేసుకుని మిక్సీ పట్టుకోవడం బాగుంటుంది రుచి పసుపు. ఇలా చేసుకోవాలి. కరివేపాకు కారపొడికి మిరపకాయలు గుండా మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఇంగువ, పసుపు ఈ నాలుగు కలిపి మిరపకాయలతో పాటు ఇలా గుంజు పెట్టుకోవాలి. గుండ కరగలేదంటే ఇంకోసారి నలుపుకోండి. ఇప్పుడు ఈ గుండ తీసేసుకోవాలి విడిగా. ఈ గుండెలా తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. కరివేపాకు వేసుకుని ఇది లేదో చూసుకోండి. నలకపోతే మళ్ళీ ఇంకోసారి వేసుకోండి ఒక టిప్పు. నలగలే కాబట్టి ఇంకోసారి వేస్తున్నా. కరివేపాకులో సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు కాస్త ఏమాత్రం ఎక్కువైనా ఎక్కువైపోతుంది, చూసుకుని వేసుకోండి తగినంతగా. లేకుండా చింతపండు వేసుకోండి, లేకపోతే గింజలు ఉంటే మిక్సీ పాడైపోతుంది. ఇలా చింతపండు వేసుకోండి.
గింజలు లేకుండా చూసుకోండి అమ్మ, గింజలు ఉంటే పాడైపోతుంది. ఇప్పుడు వేసుకో నాలుగు అన్నీ కలిపితే ఇగో ఇలా వస్తుంది కరివేపాకు కారపొడి. చూసుకోండి, మీరు చూసుకుని చేసుకోండి. కొంచెం ఎక్కువ పాలు కావాలనుకుంటే వేసుకోండి, కారం కావాలంటే కొంచెం వేసుకోండి. సమానంగా వేసాను నేను కారం కరివేపాకు కారపొడిలో. ఇంక ఇలాగా ఇలా వేసుకోండి. మేము వెల్లుల్లిపాయలు తినాం కాబట్టి వెల్లుల్లిపాయలు వేయలేదు, మీరు తింటారు కాబట్టి మీరు వేసుకోండి. కావాలంటే మిరియాలు దాంట్లోనే వెల్లుల్లిపాయలు వేసుకోండి మీరు కూడా. మేము తినాం కాబట్టి వెల్లుల్లి వేసుకోలేదు వెల్లుల్లిపాయలు. కరివేపాకు కారపొడి అంటే ఇది కారపొడి రెడీ. ఇలా చేసుకోండి. కావాలనుకున్న వాళ్ళు వెల్లుల్లిపాయలు వేసుకుని దాంతోపాటు చేసేసుకోండి. నేను వెల్లుల్లిపాయ వాడను కాబట్టి వెల్లుల్లిపాయ వేయలే. కొంచెం కారం కావాలంటే మిరియాలు వేసుకోండి. అది కరివేపాకు కారపొడి రెడీ.